శ్రీహరి, యథాశక్తిగా నాకు పాయసమును, ఘృతమును, నేతితో సిద్ధపరచబడిన చక్కిలములను, అపూపములను, మోదకములను, లడ్డూలను, హల్వా, పెరుగు, పప్పు, కూరలను, ఇంకను వివిధ వ్యంజనములను నివేదింపవలెను. భగవంతుని విగ్రహమునకు దంతధావనము, అభ్యంగ స్నానాదులు, పంచామృత స్నానము, శుద్ధోదక స్నానము, సుగంధలేపనములు, దర్పణ దర్శనములు, నైవేద్యము సమర్పింపవలెను. ప్రతిదినము గాని కనీసము పర్వదినములలో గాని నృత్య గీతాదులను నామకీర్తనములను నెరపవలెను. ఉద్ధవ, పూజానంతరము శాస్త్రోక్తముగా నిర్మింపబడిన కుండమునందు అగ్నిని ప్రతిష్ఠించవలెను. ఆ కుండము మేఖలాగర్త వేదికలతో శోభిల్లుచుండవలెను. కుండమునందు అగ్నిని ఉంచి చేతిని అడ్డముగా పెట్టి గాలి ఊది ప్రజ్వరిల్ల చేయవలెను. చేతితో సమిధలను ఒక చోటికి చేర్చవలెను. వేదికకు నలువైపులా 16 కుశలను పరచి పరిస్తరణములను ఉంచి వాటిపై మంత్రపూర్వకముగా జలములను ప్రోక్షింపవలెను. అనంతరము సమిధాది హోమద్రవ్యములను అగ్నికుండమునకు ఉత్తర భాగమునందుంచి ప్రోక్షణ పాత్రయందుల జలములతో వాటిపైనను ఆజ్యపాత్ర మీదను ప్రోక్షణ చేయవలెను. పిమ్మట అగ్నియందు నన్ను భావన చేసి ఇట్లు ధ్యానింపవలెను. స్వామి, నీ దివ్య రూపము మేలిమి బంగారము వలె ధగధగ మెరియుచున్నది. నీ చతుర్భుజములు శంఖ చక్ర గదా పద్మములతో శోభిల్లుచున్నవి. నీ భవ్య రూపము ప్రసన్నమై గంభీరముగానున్నది. నీ పట్టు పీతాంబరము పద్మకింజల్క శోభలను వెలాచుచున్నది. శిరమున కిరీటము, ముంజేతులయందు కంకణములు, నడుమునందు కటిసూత్రము, బాహువులయందు భక్తి కీర్తులు తలతలలాడుచున్నవి. వక్షస్థలమునందు శ్రీవత్స చిహ్నము, కంఠమున కౌస్తుభమణి అపూర్వ కాంతులను విరజిమ్ముచున్నది. నీ మెడయందు విరాజిల్లుచున్న వనమాల పరిమళములు దివ్యములు. ఈ విధముగా అగ్నిదేవుని యందు నా మూర్తిని ధ్యానించి పూజింపవలెను. అనంతరము నేతితో అభిఘరించిన సమిధలను ఆహుతులనుగా సమర్పింపవలెను. పిదప ఆజ్యభాగములను ఆఘార సమిధలను హోమము చేయవలెను. అనంతరము తక్కిన హోమ ద్రవ్యములను అభిఘరించి అగ్నికి సమర్పింపవలెను. పిదప తమ ఇష్టమంత్రము ద్వారా లేక ఓం నమో నారాయణ అను అష్టాక్షరి మంత్రము ద్వారా ఇంకను పురుష సూక్తమునందలి 16 మంత్రముల ద్వారా హోమ కార్యములను నిర్వర్తింపవలెను. పిదప యాజకుడు ధర్మాది దేవతలకు కూడా ధర్మాయ స్వాహ ఇత్యాది విద్యుక్త మంత్రముల ద్వారా హవనము చేయవలెను. అగ్నయే స్విష్టకృతే స్వాహ ఇదమగ్నయ స్విష్టకృతమిదం న మమ అని పఠించుచు హోమము చేయవలెను. ఇట్లు అగ్నియందు అంతర్యామిగా నున్న పరమాత్మను యథావిధిగా పూజించి ప్రణమిల్లవలెను. పిమ్మట నంద సునందాది పార్షదులకు 8 దిశలయందును హవన కర్మాంగ బలులను సమర్పింపవలెను. అనంతరము ప్రతిమకు అభిముఖముగా ఓం నమో నారాయణాయ అను భగవద్రూప మూల మంత్రమును జపింపవలెను. అనంతరము భగవంతునికి నివేదించిన ప్రసాదమును ఆచమనపూర్వకముగా విశ్వక్సేనునకు సమర్పింపవలెను. తరువాత కర్పూరాది పరిమళ ద్రవ్యయుక్తముగా తాంబూలమును ముఖవాసముగా సమర్పింపవలెను. పిదప పుష్పాంజలిని సమర్పింపవలెను. నా లీలలను వర్ణించుచు అభినయపూర్వకముగా గానము చేయవలెను.
పారవశ్యముతో నృత్యమునర్పవలెను. మహిమాన్వితములైన నా గాథలను స్వయముగా వినుటియేగాక ఇతరులకు వినిపింపవలెను. క్షణకాలము ఐహిక విషయములను మరచి నాయందే తన్మయుడై ఉండవలెను. వేదోక్తములైన పౌరాణికములైన స్తుతుల ద్వారా స్తుతించుచు అట్లే భక్తుల ద్వారా ప్రచలితములైన కీర్తనలను గానము చేయుచు, ప్రభు నా ఎడల ప్రసన్నుడవగుము, నీ కృపా కటాక్షములను నాపై ప్రసరింపజేయము అని ప్రార్థించుచు సాష్టాంగ నమస్కారము చేయవలెను. పిమ్మట ఉపాసకుడు తన శిరస్సును నా పాదములపై ఉంచి తన కుడి చేతితో నా కుడి పాదమును, ఎడమ చేతితో నా ఎడమ పాదమును స్పృశించుచు ఇట్లు ప్రార్థింపవలెను. శిరో మత్పదయోః కృత్వా బాహుభ్యాం చ పరస్పరం ప్రపన్నం పాహి మామీశ భీతం మృత్యుగ్రహార్ణవాత్. భావము: దేవా, నేను ఈ సంసార సాగరమునందు మునిగియున్నాను. మృత్యువను మొసలి నన్ను వెంటాడుచున్నది. ఆ భయము నుండి నన్ను ఉద్ధరించుటకై నిన్ను శరణుజొచ్చితిని, నన్ను కాపాడుము. ఈ విధముగా ప్రార్థించిన పిమ్మట నాకు సమర్పించిన తులసీమాలను నా ప్రసాదముగా భావించి భక్తిపూర్వకముగా శిరస్సును ధరింపవలెను. మంత్రపూర్వకముగా ఉద్వాసనమునొచ్చునప్పుడు నా ప్రతిమయందు ఆవాహనము ద్వారా నిలిపిన జ్యోతిని తన అంతరాత్మయందు నిలుపుకొనవలెను. ఉపాసకుడు తనకు భక్తి శ్రద్ధలు గల ప్రతిమయందు నన్ను పూజింపవలెను. ఏలయన నేను సర్వాత్మను, సకల ప్రాణులలోనూ అట్లే ఉపాసకుని హృదయమునందును నెలకొనియుందును. ఉద్ధవ, ఈ విధముగా వైదిక తాంత్రిక క్రియాయోగముల ద్వారా నన్ను పూజించిన ఏ భక్తునకైనను ఇహపరలోకముల యందు అతని అభీష్టములన్నీయును సిద్ధించును. భక్తుడు తన శక్త్యానుసారము దృఢమైన చక్కని మందిరమును నిర్మించి అందు నా అర్చామూర్తిని స్థాపింపవలెను. అందులకు అనుగుణముగా సర్వాంగ సుందరమైన పుష్పోద్యానములను ఏర్పరచవలెను. నిత్య పూజకు తగిన ఏర్పాట్లు చేయవలెను. పర్వదినముల యందు వసంతోత్సవాదులను నిర్వహింపవలెను. శోభాయాత్రలను జరపవలెను. ప్రతినిత్యము నియమానుసారముగా పూజలు నిరాటంకముగా నిర్వహింపబడుటకు గాను మరియు పర్వదినముల యందు జరపవలసిన ఉత్సవాదులు సక్రమముగా కొనసాగించుటకై పొలములను, అంగడి వీధులను, నగరములను, గ్రామములను నా పేరిట సమర్పించిన వారికి నాతో సరి సమానములైన ఐశ్వర్యములు లభించును. భక్తి శ్రద్ధలతో నా మూర్తిని ప్రతిష్ఠించిన వాడు సార్వభౌముడగును. మందిరమును నిర్మించిన వాడు ముల్లోకములకును అధిపతి అగును. సాదరముగా నా పూజా వ్యవస్థను ఏర్పరిచిన వాడు బ్రహ్మలోకమును చేరును. ఈ మూడింటిని గావించిన వాడు నా సాయుజ్యమునే పొందును. నిష్కామ భావముతో నన్ను పూజించిన వారికి భక్తి యోగము ప్రాప్తించును. అట్టి నిరపేక్షమైన భక్తి యోగము ద్వారా వారు స్వయముగా నన్నే పొందుదురు. దేవతలకును భూసురులకును తానుగాని ఇతరులు గాని జీవనోపాయములుగా దానమునొచ్చిన వాటిని మాన్యములు మొదలగు వాటిని అపహరించిన వాడు, అంటే అక్రమముగా అనుభవించువాడు క్రిమిగా జన్మించి వేల కొలది సంవత్సరములు మలమూత్రములలో జీవించుచుండును. ఆ విధముగా దేవబ్రాహ్మణ మాన్యములను అపహరించిన వారును, అందులకు సహకరించిన వారును, ప్రేరేపించిన వారును, వాటిని ఆమోదించిన వారును మరణించిన పిదప తత్పాప ఫలములను కర్తతో సమానముగా అనుభవించెదరు. వారి పాత్ర అధికముగా ఉన్నచో ఆ పాప ఫలానుభవములు కూడా అధికముగా నుండును.
శ్లోకము. కర్త కారయితా చైవ ప్రేరకచ్చానుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః. ధర్మశాస్త్రము. జై శ్రీహరి.